దివ్య, ఎవరొచ్చారో చూడు.
బాగున్నారా సిస్టర్?
బాగున్నాను.
సిస్టర్, ఈ వచ్చే శుక్రవారం మాది వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. పెళ్లికి ఎలాగో ఇద్దరూ రాలేదు, ఈసారైనా తప్పకుండా రావాలి మీరు.
రే తప్పకుండా వస్తాం రా ఈసారి. దివ్య, నీళ్ళు తీసుకుని రా వెళ్ళి. <laughs> నేనే తీసుకొస్తా.
సిస్టర్, పిండి కలపడానికి పాత్ర బేసినో తీసుకోవద్దా? చూడండి పిండి కింద ఎలా పడిపోయిందో.
నేను చూడనే లేదు.
తాగు మామా, తీసుకోరా నీళ్ళు.
సరేరా, నేను వస్తాను.
ఏ ఉండు మామా, ఎన్ని రోజుల తర్వాత వచ్చావు, చపాతీ తినేసి వెళ్దు ఉండు.
చపాతీనా? ఇప్పుడు వద్దులే మామా.
ఏ ఉండ్రా. దివ్య, కోడిగుడ్లు తీసుకొస్తాను, గుడ్డు వేపుడు చేయి, ఓకేనా?
సరే సరే.
సిస్టర్, ప్లేటు మురుగ్గా ఉంది, కాస్త కడిగిస్తారా?
రుద్ది రుద్ది బాగానే కడిగాను కదా,
ఇక్కడ.
చూసుకోలేదు.
సిస్టర్, కిచెన్లో అంట్లన్నీ మీరే కడుగుతారా?
మా ఇంట్లో గిన్నెలు గ్లాసులు అన్నీ నేనే కడిగేది. ఇన్ కేస్ చేతులు బాగాలేక మసిగుడ్డు దొరకలేదనుకో, ఇదిగో ఇలాగే తుడిచేస్తాను. ఉండు, చపాతీ తీసుకొస్తానే.
ఏంటి మామ ఆలోచిస్తున్నావు? తినరా. ఏమైంది మామా, తినిపించనా?
వద్దు మచ్చా, నేనే తింటాను.
రే మామా, హాస్టల్లో నువ్వు నాకు తినిపించేవాడివి, నేను నీకు తినిపించేవాడిని. ఎంత బాగుండేవి కదరా ఆ డేస్ అన్ని. ఇవాళ నేను నీకు తినిపిస్తాను, ఆ మెమరీస్ అన్ని రీక్రియేట్ చేద్దాం.
High egg fry.
డింపు, ఎన్నిసార్లు చెప్పాను వేరే వాళ్ళ ప్లేట్లోంచి అలా తీసుకోవద్దని. పెట్టక్కడ పెట్టమని చెప్పానా?
సారీ నాన్న.
దివ్య, తిన ముక్కు క్లీన్ చేయి.
వస్తున్నా. డింపు, ఎన్నిసార్లు చెప్పాను నీకు ముక్కు క్లీన్ చేసుకోమని? రాయిలా.
ఏది?
అను అను.
ఆను నోరు తెరవరా. ఏ ఆనెహ.